రామ రామ అంటూ రాగాలు తీసే బతుకమ్మ పాటలు కనుమరుగవుతున్నాయి. డీజే చప్పులతో, దాండియా ఆటలతో తెలంగాణ సాంప్రదాయం గంగలో కలిసిపోతుంది. రాను రాను బతుకమ్మ పండగ కళ తప్పిపోతుంది. పండుగకు నెల రోజుల ముందు నుండే సద్దుల బతుకమ్మ కోసం ఎదురు చూసి తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి చుట్టూరా చేరి కాలు కదుపుతూ చప్పట్లతో రాగాలు తీసే తల్లుల నోళ్లకు తాళాలు పడ్డాయి. ఉయ్యాల పాటలు ఉనికే లేకుండా పోతున్నాయి. ఎక్కడ చూసినా డీజే బాక్సులు, సినిమా పాటలతో చిందులేసే బతుకమ్మ ఆటలే దర్శనమిస్తున్నాయి. ఇప్పటి తరానికి బతుకమ్మ పండుగ అంటే కొత్త బట్టలు, కోలాట మాటలు, పద్ధతి లేని పండుగలుగా మారిపోతుంది. దేశంలో ఎక్కడ లేని ఈ బతుకమ్మ పండుగ కేవలం తెలంగాణకు మాత్రమే పరిమితమని, ప్రకృతిని పూజించే సాంప్రదాయమని నేటి తరం తెలుసుకోలేకపోతుంది. నా తెలంగాణ బతుకమ్మ కళ తప్పుతుంది. ఇది వాస్తవం ప్రజలారా. ఈనాడు యూత్ పిల్లలందరికీ ఒక పాట పాడమంటే, బతుకమ్మ పాట పాడమంటే పాడనీకైతే లేదు. ఈనాడు డీజే బాక్సుల మీద ఆ కోలాటాలతోని ఈనాడు అదొక ట్రెండ్ సెట్ చేసిన అనమాట. గతంలో ఎట్లుండనంటే పల్లెటూరు వాతావరణంలో అమ్మలు అక్కలు అందరు కలిసి, ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు కూర్చొని మంచిగా బతుకమ్మని పేర్చి అది మంచిగా సాంప్రదాయంతోనే ఆడ మధ్యలో పెట్టి, ఊరి మధ్యలో బొడ్రాయి కాడ, కచేర్ల కాడ, ఆ చె మూడు బాట్ల కాడ ఆడ పెట్టి మంచిగా ఆ గుళ్ళ దగ్గర పెట్టి ఒక్కొక్క చప్పట్లు కొట్టుకుంటూ పాటలు పాడితే ఆ చూ చూస్తే ఎంతో సంతోషం అనిపిస్తుండే. కానీ ఈనాడు డీజే బాక్స్ల పాటలకి జనాలు అలవాటు పడిపోయినారు. ఈనాడు యువతకి పా బతుకమ్మ పాటలు పాడేటటువంటి ఆ ఇంట్రెస్ట్ కూడా రాదు. ఎందుకంటే మొత్తం డీజే పాటల మీదనే ఆధారపడ్డారు. కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి. ఈనాడు ఆ పెద్దవారి దగ్గర పాటలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చాలా చక్కగా పాడుతుంటారు. ఆ పాటల్లో ఎంతో అర్థం మనకు కనిపిస్తుంటది. సో ఖచ్చితంగా ఈనాడు డీజే బాక్సులు, స్టెప్పులు, సినిమా పాటలు పెట్టి బతుకమ్మల దగ్గర డ్యాన్సులు వేస్తున్నారు, చిందులు వేస్తున్నారు. అని దయచేసి యువత మీరు ఆలోచించాలి. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి. మీరు మంచి బతుకమ్మని ఇంకా మంచి ఆ స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.